భిక్షాటన నిర్మూలనకే జీవో ఇచ్చిన ఓ ప్రభుత్వమా? భిక్షాటన నిర్మూలనకే జీవో ఇచ్చిన ఓ ప్రభుత్వమా? భిక్షాటన నిర్మూలనకే జీవో ఇచ్చిన ఓ ప్రభుత్వమా? పోవాలన్నా భిక్షాటన పోవాలన్నా? బుడగ పిల్లలు బడికి పోవాలన్నా భిక్షాటన పోవాలన్నా? బుడగ పిల్లలు బడికి పోవాలన్నా భిక్షాటన పోవాలన్నా? బుడగ పిల్లలు భిక్షాటన పోవాలన్నా? బుడగ పిల్లలు బడికి పోవాలన్నా భిక్షాటన పోవాలన్నా? బుడగ పిల్లలు బడికి పోవాలన్నా భిక్షాటన పోవాలన్నా? మేము చదువుకుంటాం, మేము చదువుకుంటాం. ఈరోజు kurnool collectorate వద్ద ధర్నా కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జీవో నెంబర్ 58 27/10/2025న భిక్షాటన నిర్మూలనకే జీవో జారీ చేయడం జరిగింది. దీనివల్ల ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బేడ బుడగ జంగాల కడుపు కోతగా ఏర్పడడం జరిగింది తెలియజేస్తున్నాం. మళ్ళీ ఈ భిక్షాటన నిర్మూలనకే జీవో ఇచ్చినటువంటి ప్రభుత్వము మరి బేడ బుడగ కమ్యూనిటీకి రిజర్వేషన్కు జీవో ఇస్తే ఈ భిక్షాటన నిర్మూలన మా జాతిలో ఉంటుందని కూడా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. గతంలో పూర్వము విధానం చూసుకుంటే మేము బుర్రకథల ద్వారా, యక్షగణాల ద్వారా వివిధ వేషాలు వేసుకొని ఆ వీధి నాటకాల ద్వారా ఎంతో మెరుగుగా జీవన విధానం ఉండేది. దానివల్ల కాలక్రమంగా ఈ సినిమాలు, ఈ సెల్ ఫోన్లు రావడం వలన అది కనుమరుగైపోయి జానపదాల విధానాలు కనుమరుగైనదని అందరికీ తెలిసిన సత్యం. అదేవిధంగా పాత బట్టలు, ప్లాస్టిక్ వ్యాపారాలు, బిందెల వ్యాపారాలు చేసుకుని జీవించే, ఈత చేపలు అల్లుకొని జీవించే మా కులము అది కూడా కనుమరుగయ్యి మాల్, పెద్ద పెద్ద మాల్ ఏర్పాటు కావడం జరిగింది. జ్యోతి మాల్ అయితేనేమి, డిమార్ట్ అయితేనేమి, ఇవల్ల పెద్ద పెద్ద మాల్ వేయడం వల్ల ఆ యొక్క వృత్తి విధానాలు కూడా కనుమరుగైపోతే ఇట్లా కుల సర్టిఫికేట్ లేక, న్యాయబద్ధంగా రిజర్వేషన్ బుడగ కుల సర్టిఫికేట్ లేక, అదేవిధంగా విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలు అందక, చదువుకొని ఉద్యోగాలు రాక, భిక్ష అదే పాత వృత్తి అయినటువంటి కళ నైపుణ్యాన్ని సమాజంలో జీవించలేకపోవడం వల్లనే ఇంక ఎక్కడ తోచని పరిస్థితిలోనే బుడగజంగ కమ్యూనిటీకి చెందిన వారు భిక్షాటన వైపు మొగ్గు చూపించడం జరిగింది. వారు చిన్న చిన్న భిక్షాటనలు చేసుకుంటూ వారి యొక్క కాలాన్ని గడుపుకుంటూ ఈ దేవుని సెంటిమెంట్ అయితేనేమి, అదే సందాల రూపకంగా అదే అనాథాశ్రమము, వృద్ధాశ్రమము, కాసిరెడ్డి నాయన ఆశ్రమం అనేది సందాలు ఏర్పాటు చేసుకుని ఆ ఆశ్రమాలు కూడా వాళ్ళు అంతో ఇంతో పారితోషికం ఇస్తూ వారిని మెరుగుపరుస్తూ ఆ ఆశ్రమాలను వెలుగు నింపుతూ వారి కుటుంబాలను కూడా వెలుగు నింపుకున్న వ్యవస్థ ఉండేది. అదేవిధంగా భిక్షాటన చేసుకుంటూ కళ వివిధ వేషాలు వేసుకొని ఊరు ఊరు తిరుగుతూ జీవించే కులానికి ఈరోజు భిక్షాటన నిర్మూలన చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయము. కాబట్టి ఇలాంటి ప్రభుత్వము ఒక పరిష్కారం చేయకుండా ఒక సంచార కులాలకు వాళ్ళకి న్యాయబద్ధమైన రిజర్వేషన్ హక్కులకు న్యాయం చేసే విధంగా చట్టాలు జీవోలు చేయకుండా నిర్మూలనకు అనేది జీవో అనేది ఒక జీవో తేవడం అనేది చాలా దుర్మార్గమైనదిగా మేము భావిస్తున్నాము. నేటికైనా సరే ఈ భిక్షాటన నిర్మూలన కావాలంటే ఆంధ్రప్రదేశ్లో బుడగజంగ కమ్యూనిటీకి తక్షణమే ఈ యొక్క జీవో ఇచ్చి మాకు కూడా రిజర్వేషన్ హక్కులు విధంగా అందే విధంగా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈ విషయం పైన జడ్జీలు అయితేనేమి, లాయర్లు అయితేనేమి, పోలీస్ యంత్రాంగం అయితేనేమి బుడగ జంగాల కాలనీలకు వచ్చి భిక్షాటన, మూఢనమ్మకాలు, బాల్య వివాహాలు చేయకూడదు అని చెప్పి ఒకవేళ అవగాహన సదస్సులు పెడుతున్నప్పుడు కూడా మేము ఎంతో ప్రభుత్వాన్ని కూడా తెలియజేసుకుంటాం. మాకు న్యాయబద్ధమైన ఎస్సీ సర్టిఫికేట్లకు మాకు జీవో ఇస్తే మేమే ఆత్మగౌరవంగా జీవించుకుంటాం. ఏ యొక్క వ్యక్తి అయినా సరే ఆత్మగౌరవంగా జీవించాలనుకుంటాడు కానీ ఆత్మహీనంగా జీవించాలని ఏ వ్యక్తి అనుకోడు. ఆ విధంగా ఆత్మహీనంగా జీవించడానికి కారణం ఏంటంటే మాకు ఎలాంటి అవకాశాలు లేకుండా, ప్రభుత్వం యొక్క కోఆపరేట్ లేక, మా కుల పునాది మీద మేము జీవించలేకపోవడం వల్లే ఈ యొక్క వ్యవస్థకు పోతున్నామని చెప్పి లిఖితపూర్వకం కూడా ప్రభుత్వానికి ఇచ్చినా కూడా న్యాయం చేయని వ్యవస్థలో ఉంది. కాబట్టి నేటికైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, భిక్షాటన నిర్మూలన చేయాలంటే బుడగ జంగాలు కూడా జీవో ఇంప్లిమెంట్ చేసి చట్టబద్ధ న్యాయం చేసినప్పుడే మేము నిర్మూలించుకోగలుగుతామని కూడా తెలియజేసుకుంటాం. జై హింద్, జై బుడగ జంగం, జై జై.